హాయ్ అండి, సొరకాయ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి. రైస్లో కానీ చపాతీస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక లేత సొరకాయని తీసేసుకొని చెక్కు తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వెయిట్లో ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి two tablespoon oil, oil heat అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న onion, half tablespoon salt, పావు టీ స్పూన్ పసుపు. ఈ ఆనియన్ అనేది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ఒక కప్ యాడ్ చేస్తున్నాను. ఈ టమాటో అనేది బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ సొరకాయ అనేది ఇలా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ చూసేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది.